కోవూరులో అక్రమంగా గంజాయి విక్రయిస్తున్న నలుగురు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. సీఐ సుధాకర్ రెడ్డి వివరాల మేరకు జిల్లా ఎస్పీ ఆదేశాలతో కోవూరు మండలంలోని నందలకుంట ప్రాంతంలో అక్రమంగా గంజాయి విక్రయిస్తున్నారని సమాచారం వచ్చిందన్నారు. దీంతో కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ తన సిబ్బందితో తనిఖీలు చేపట్టగా బైక్ పై అనుమానాస్పదంగా నెల్లూరు నారాయణ రెడ్డిపేటకు చెందిన శంకర్ నారాయణ, షేక్ ముఫీద్, సుజిత్, కోవూరుకు చెందిన పసుపులేటి రవి అనే వ్యక్తుల్ని అదుపులోకి తీసుకుని విచారించామన్నారు. విచారణలో వీరి వద్ద నుండి సుమారు మూడు లక్షల విలువైన పది కేజీల గంజాయి, ఒక మోటార్ సైకిల్ ని, నాలుగు వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నామన్నారు. వీరిని కోర్టుకు హాజరుపరుస్తున్నామన్నారు.
జగనన్న న్యూ కాలనీకి వెళ్లేటువంటి దారిలో ఇద్దరు వ్యక్తులు స్కూటర్పై వస్తుండగా వాళ్ళని ఆపి తనిఖీ చేశారు. ఆ తనిఖీలో వాళ్ళిద్దరి వద్ద కూడా అర కేజీ చొప్పున మొత్తం ఒక కేజీ గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ గంజాయి వాళ్ళకి ఎట్లా వచ్చిందని విచారిస్తే వీళ్ళకి శంకర్ నారాయణ, ముఫీద్ అనేటువంటి వ్యక్తులు అమ్మినట్టుగా వాళ్ళు సమాచారం ఇచ్చారు. తదుపరి ఆ సమాచారాన్ని బేస్ చేసుకొని నేను, తహసీల్దార్ గారు, ఎస్ఐ గారు, టీం అంతా కూడా మళ్ళా వాళ్ళు చెప్పినటువంటి ప్లేసు నందలగుంట కాలనీలో కన్స్ట్రక్షన్ ఆగిపోయి ఉన్నటువంటి ఇళ్ల దగ్గరికి వెళితే అక్కడ ఈ శంకర్ నారాయణ, ముఫీద్ ఇద్దరు కూడా ఈ గంజాయితో పాటుగా మాకు పట్టుబట్టం జరిగింది. ఆ గంజాయి తొమ్మిది కేజీలు సుమారుగా పేమెంట్ ఉంది. ఈ మొత్తం కూడా టోటల్ పది కేజీల గంజాయి, అదేవిధంగా వాళ్ళ వద్ద ఒక నాలుగు వేల రూపాయల డబ్బులు, ఒక స్కూటర్ సీజ్ చేయటం జరిగింది. వీళ్ళు ఈ గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసి ఎవరైతే అలవాటు పడిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి, ఈ చుట్టుపక్కల కాలనీల వాళ్ళకి, నెల్లూరు నగరం చుట్టుపక్కల వాళ్ళందరికీ అమ్మేటువంటి అలవాటు ఉందని చెప్పి మాకు కన్ఫెషన్లో ఒప్పుకున్నారు. వీళ్ళందరినీ పోలీస్ స్టేషన్కి తీసుకొని వచ్చి వాళ్ళ మీద కేసు నమోదు చేసి ఈరోజు జడ్జి గారి దగ్గర రిమాండ్ నిమిత్తం హాజరుపరచడం జరుగుతుంది. ఈ సందర్భంగా కోవూరు ప్రజలకు పోలీస్ శాఖ తరఫున మేము చేసే విజ్ఞప్తి, ఏదైనా గంజాయి అమ్మకాల గురించి లేదా నిల్వల గురించి, రవాణా గురించి మీకు సమాచారం ఉన్నట్లయితే మా నోటీస్కి తీసుకొని రండి. సమాచారం ఇచ్చినటువంటి వాళ్ళ పేర్లు, వివరాలు రహస్యంగా ఉంచుతాము. అదేవిధంగా పట్టుబడిన గంజాయి క్వాంటిటీని బట్టి వారికి ప్రభుత్వం తరపు నుంచి కూడా మంచి రివార్డు ఇచ్చేదానికి సిఫారసు చేస్తామని తెలియజేస్తున్నాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.